శివరంజన్. నాకు 3 మంత్స్ ప్రెగ్నెన్సీ అయితే మా ఆయన ఈ ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చిండు. ఈ ప్రేమ అనే అతనికి, అతను ఇస్తే ఆ ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చిండు. ఆ ట్యాబ్లెట్ వేసుకోగానే నాకు ఓవర్ బ్లీడింగ్ అయింది. అవి ఏం ట్యాబ్లెట్స్ కూడా నాకు తెలియదు. అతను తీసుకొచ్చి ఇచ్చిండు. 2 టైమ్స్ తీసుకొచ్చి ఇచ్చేసరికి నాకు ఓవర్ బ్లీడింగ్ అయింది. ఓవర్ బ్లీడింగ్ అయితే వరంగల్లో సీకేఎంలో, ఎంజిఎంలో, గీతా హాస్పిటల్ ఎక్కడ పట్టకపోతే అతను నాకు ఈ హాస్పిటల్లో తెలిసిన వాళ్ళు ఉన్నారని ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇట్లా నాకు బ్లీడింగ్ అవుతుంది ఎందుకో మేడం, నేను ప్రెగ్నెన్సీ తోటి ఉన్నా అని చెప్పిన. ఇక అంతవరకే నాకు తెలుసు. తర్వాత అబార్షన్ చేసిళ్ళు, నాకు తెలియకుండానే గర్భసంచి తీసేసిళ్ళు. అసలు ఏమైందో కూడా నాకు తెలియకుండా అది చేసిళ్ళు. ఇప్పుడు నా పరిస్థితి ఏందో నాకే అర్థమైతలేదు. నాకు తెలియకుండానే అబార్షన్ చేసి ఓవర్ బ్లీడ్ అవుతుందని వస్తే అబార్షన్ చేసిళ్ళు. తర్వాత గర్భసంచి తీసేసిళ్ళు. నా మంచిగా ఉన్న గర్భసంచిని తీసేసిళ్ళు నాకు తెలియకుండానే. నేను ఇన్ని రోజులు ఎందుకు రాలంటే నాకు ఆరోగ్యం బాగాలేదు, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇప్పుడు బయటికి వెళ్ళి ఈ అక్క దగ్గర ఏడుస్తూ ఉంటే ఈ అక్కని తీసుకొని వచ్చిన నేను.
ఎప్పుడు జరిగింది?
2 మంత్స్ అవుతుంది ఇది జరిగి. కాకపోతే నా హెల్త్ అసలే బాగలేక నాకెవరు అమ్మ నాన్న అక్క చెల్లెలు అనే వాళ్ళు ఎవరు లేరు. అక్క చెల్లెలు ఎవరు పట్టించుకోరు, అమ్మ నాన్న లేరు. నేను ఇప్పుడు బయటికి వెళ్ళి నా హెల్త్ సెట్ అయినాక బయటికి వెళ్ళి వచ్చిన. నా గర్భసంచి మంచిగా ఉన్న గర్భసంచి తీసేసిళ్ళు, అబార్షన్ చేసిళ్ళు. అబార్షన్ చేసే విషయం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అసలు.
హాస్పిటల్ పేరు?
కరుణాశ్రీ హాస్పిటల్కి వచ్చిన నేను ఓవర్ బ్లీడ్ అవుతుందని అబార్షన్ చేసిళ్ళు, మళ్ళీ గర్భసంచి తీసేసిళ్ళు.
చెప్పకుండా చేయరు కదమ్మా.
నాకు చెప్పలేదు అసలు. నాకు ఓవర్ బ్లీడ్ అవుతుంది, నొప్పి లేస్తుందని వచ్చిన నేను. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే మీ హాస్పిటల్ నుంచి ఈ ట్యాబ్లెట్ ఇచ్చిళ్ళు నాకు, మరి ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఇట్లా ఎందుకు అవుతుందని వస్తే అబార్షన్ చేసేసిళ్ళు.
అబార్షన్ చేస్తాను సంతకాలు తీసుకుంటారు కదా, మీ సంతకాలు తీసుకుంటారు.
నేను సంతకాలు ఇంతకాలు ఏం పెట్టలేదు, సంతకాలు పెట్టినామని ఇప్పుడు అంటారు. నా సంతకాలు కూడా నిన్ననేమో మేడం వాళ్ళు చూపించిళ్ళు, అందరు చూసిళ్ళు, అవి నా సంతకాలు కాదు,
మరి ఎవరు పెట్టింది
కాదా అది?
కాదు,
మీకా మీ భర్త పెడతాడు.
సంతకం?
ఫోర్జరీ.
ఫోర్జరీ చేసిందా?
నేను అలా సంతకాలు పెట్టను.
నువ్వు కాదమ్మా, మీ భర్త పెడతాడు.
నిన్న మేము వచ్చి మాట్లాడినప్పుడు కూడా లేదు
భర్త అనే వ్యక్తి లేడు సార్, వేరే అబ్బాయి.
భర్త అనే వ్యక్తి ఇంకా మోసం, భర్త అనే వ్యక్తి హాస్పిటల్ అందరు కలిసి నాకు మోసం చేసిళ్ళు.
నిన్ననేమో సార్లు ఏమన్నారు, నిన్న వీళ్ళందరిని తీసుకొని వచ్చి అక్క నాకు ఇట్లా అయిందంటే వీళ్ళు వస్తే వాళ్ళ భర్త ఇట్లా చేసి అని చెప్పి, ఈ రోజు సార్లు ఏమంటారు, ఈ రోజు మాట్లాడదాం లేన్నారు. ఈ రోజు వస్తే ఏమంటారు అంటే అతను అన్న అని చెప్పిండు అని ఈ రోజు మాట్లాడతారు. అన్న అనే వ్యక్తి నాతోటి వస్తే వీళ్ళు ఎట్లా చేపిస్తారు చెప్పండి? నాకు తెలియకుండా నా గర్భసంచి తీయించడం, నాకు అబార్షన్ చేయడం, ఇది న్యాయమేనా? నాకు న్యాయం చేయండి అంతే, ఇంకోరుకునేది ఏం లేదు. ఈ హాస్పిటల్ నుంచి ప్రేమ, ఆ అబ్బాయి పేరు ప్రేమ్, ఆ అబ్బాయి పంపించిండట ట్యాబ్లెట్స్ అవి.
హ్మ్.
ఇట్లా అవుతుందంటే ఇక్కడ తీసుకురమ్మన్నారట. నేను నొప్పి లేస్తుంది మేడం అని చెప్పినాం, నాకు ఓ బ్లీడ్ అవుతుంది, నొప్పి లేస్తుంది మేడం అంటే నాకు అబార్షన్ చేసిండు.
ఇప్పుడు ఆ ప్రేమనే అతను ఇక్కడ ఉన్నాడా?
ప్రేమ అనే అతను ఇంకో హాస్పిటల్ ఉన్నాడు.
మరి ఆయన అడిగిలా మరి మీరు ఇట్లా జరిగింది కదా మరి అని?
ఆ అబ్బాయి నాకు అవుపడతలేడు, అసలు అవుపడతలేడు.
కనబడతలేడు.
ఆ అబ్బాయి కనబడట్లే, ఆ అబ్బాయి కనబడితే అడుగుతుంది.